గొప్పది. మిగిలిన డబ్బు వేరు, ప్రభుత్వ డబ్బు వేరు, అక్కడ పవిత్రమైనటువంటి హుండీలో పడ్డటువంటి డబ్బు వేరు. ఆ డబ్బుని, పవిత్రమైన డబ్బుని అపవిత్రంగా చేయడం అనేది నేను చేతులెత్తి చూపిస్తున్నాను, ఏలెత్తి చూపిస్తున్నాను. అదే నేతలకు వంద కోట్ల రూపాయలు డబ్బు మారింది కాంట్రాక్టర్ల చేతుల్లో నుంచి. ఎవరి చేతికి వెళ్ళిందో నాకైతే తెలీదు. పది శాతం, ఒక్క శాతం కాదు, పది శాతం ఎక్కడ పోయింది డబ్బు? ఏంది విజిలెన్సు? ఎక్కడుంది విజిలెన్సు? లెన్సే లేదు, మళ్ళా దానికి ఒక విజిలెన్సు. దరిద్రం. వంద కోట్లు ఇది పవిత్రమైనటువంటి డబ్బు వంద కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ల చేతుల్లో నుంచి వ్యక్తుల చేతుల్లోకి రావడం అనేది తప్పు, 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 తప్పు. మాట్లాడకుండా ఉండలేము, తెలిసి ఉండలేము. ఎంతకాలం ఉంటాం? నిన్న నిప్పెందుకు పెట్టారు? మదనపల్లిలో పెట్టారు, వానీలే పెట్టుకోండి, అది తప్పే. కానీ ఒక పవిత్రమైనటువంటి దేవాలయంలో, దేవాలయం సంబంధించిన పరిపాలనా భవనంలో నిప్పెట్టొస్తుంది. ఏసీలు ఉన్నాయి, జబర్దస్త్గా సెంట్రల్ ఏసీలు ఉన్నాయి. ఎట్లా ఫైల్ కాలుతుంది? ఫైల్ కాలాల్సిన అవసరం ఉంది అక్కడ. నేను కూడా పోయి చూశాను, ఇప్పుడు కాదు, నేను చూస్తున్నాను ఈ మధ్య, మీకు తెలియదు, అప్పుడప్పుడు వెళ్తున్నాను, సాయిగా వెళ్తున్నాను, చూస్తున్నాను. ఇంజనీరింగ్ శాఖ అనేది ఈఓ పరిపాలన ఆయన బిల్డింగ్కి రాయిసిరేంత దూరంలో ఉంది. ఇది వీడియో కెమెరాలు ఫుల్గా ఉన్నాయి, చీమ కూడా పోయేదా పోతున్నా కూడా వీడియో కెమెరాలో కనపడతాం. మరి వంద కోట్ల రూపాయలు ఎవరు తీసుకున్నారు? ఎందుకు తీసుకున్నారు? ఎవరిచ్చారు? ఎవరికి ఇచ్చారు? ఇది తేలాల్సిన అవసరం ఉంది. నేను వారం రోజులు టైం ఇస్తున్నా తిరుమల తిరుపతి దేవస్థానం పాలకులకి. మండ అది లేకపోవచ్చు, అధికారులు ఉన్నారు. వచ్చే ఆదివారం లోపల స్పష్టమైనటువంటి ప్రకటన రావాలి. వంద కోట్ల రూపాయలు తీసుకున్నారా లేదా, ఎవరు తీసుకున్నారు? ఈ ప్రకటన రాకపోతే మేము రోడ్లపై ఈ రోజే వద్దాం అనుకున్నాం. వద్దు, మన దేవాలయం, మన పవిత్రత మనం కాపాడుకోవాలి, నెమ్మదిగా పోవాలి, వినయంగా పోవాలి, విధేయతగా పోవాలని ఆగాము. ఈరోజు ఊరికే మాట్లాడేదానికే వచ్చాం. వారం లోపల.